అరవై ఒక లక్షల ఇరవై ఒక వెయ్యి మూడోసారి.
ఏ నేనా మీరా?
ఓ సార్,
మీరు ఆలోచించాలి, నన్ను అంటారు.
సార్, మన లవ్ కుమార్కి ఏమిటి పచ్చిపాలు తెప్పండి సార్, గొంతు బాగుంటుంది.
అన్నా, దయచేసి వెయ్యి వేలు పెట్టద్దు అన్న, ఐదు వేలు పెట్టండి. వెయ్యి వెయ్యి అంటే మనం పాట
ఏ మంచి సార్.
ఏ పాట అదే మరి ఏదో మరి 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 ఏమంటే పాట అనుకుంటే ఏమనుకుంటే పాట అర్థం
అన్నా, వెయ్యి వెయ్యి అంటే పోతుంది కదా. ఏ నీళ్ళు తెప్పించుకోండి అన్నా, ఏ నీళ్ళు తెప్పించుకోండి అన్నా.
కాదు కాదు కాదు.
ఒక ఐదారు మంది రాండి అన్న. డబ్బు కట్టాలి, ఎనిమిది మంది రాండి అన్న. ఏ ముందు పొద్దున
ఏ దానికి ఇప్పుడు పచ్చి
రెండు నిమిషాలు తెప్పిస్తాను.
ఎందుకు ఎందుకు పోయింది సార్?
అరవై ఒక లక్షల ఇరవై ఒక వేలు.
అరవై ఒక లక్ష.
లక్షల ముప్పై ఐదు వేలు. వీరేష్ గారి పాట లక్షల నలభై వేలు. నా పేరు పాండురంగ గారి పాట యాభై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి. పాండురంగ గారి పాట యాభై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి. విక్రమ్ కుమార్ గారి పాట సరి. పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షలు రెండోసారి. వీరేష్ గారి పాట వీరేష్ గారి పాట యాభై ఎనిమిది లక్షల ఐదు వేలు. పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షల పదివేలు. పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షల పదివేలు ఒకటోసారి. పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షల పదివేలు రెండోసారి. వీరేష్ గారి పాట యాభై ఎనిమిది లక్షల పదహైదు వేలు. వీరేష్ గారి పాట యాభై ఎనిమిది లక్షల పదహైదు వేలు ఒకటోసారి. పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షల ఇరవై వేలు. పాండురంగ గారి.
పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షల ఇరవై వేలు ఒకటోసారి. పాండురంగ గారి పాట యాభై ఎనిమిది లక్షల ఇరవై వేలు రెండోసారి. వీరేష్ గారి పాట రెండున్నరసారి. అడివేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల వీరేష్ గారి పాట యాభై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి. వీరేష్ గారి పాట యాభై వీరేష్ గారి పాట అరవై లక్షల ఎనభై ఐదు వేలు. వీరేష్ గారి పాట అరవై లక్షల ఎనభై ఐదు వేలు ఒకటోసారి. అడివేష్ గారి పాట అరవై లక్షల తొంభై వీరేష్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై వేలు. అడివేష్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై వేలు. భరత్ కుమార్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి. భరత్ కుమార్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి ఒకటోసారి. భరత్ కుమార్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి. అడివేష్ అడివేష్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై వేలు. అడివేష్ గారి పాట యాభై ఆరు లక్షల అరవై ఐదు వేలు ఒకటోసారి. డెబ్బై వేలు. వీరేష్ గారి పాట యాభై ఆరు లక్షల డెబ్బై వేలు. భరత్ కుమార్ గారి పాట యాభై ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి. భరత్ కుమార్ గారి పాట యాభై ఆరు లక్షల డెబ్బై ఒక్క.
పురపాలక సంఘం పరిధిలో, ఆదోని పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి ఈ మార్కెట్లు, అంటే కూరగాయల మార్కెట్, జేఎల్బి మార్కెట్, అలాగే పశువుల సంత, గొర్రెల సంతకు సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో, అంటే ఇప్పుడు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి, అంటే ఆగస్టు ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు వీటికి వేలంపాట్లు నిర్వహించడం జరిగింది. ఇందులో ముందుగా ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్కు సంబంధించి కాంట్రాక్టర్ బి వీరేష్ గారు అరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క వేలతో హెచ్చు పాటదారుగా పాడడం జరిగింది. అలాగే పశువుల సంత వచ్చేసి బి రామాంజనేయులు గారు ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు, అలాగే గొర్రెల సంత అశ్వత్థ నారాయణ గారు ఏడు లక్షల యాభై వేల రూపాయలకు వీటిని చేజిక్కించుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను. అలాగే మనం లాస్ట్ ఇయర్ చూసినట్లయితే లాస్ట్ ఇయర్ పన్నెండు నెలలకు, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీ ఇరవై మూడు నుంచి.